Hello guys, welcome back to my channel. This is me Sushmita. Welcome back to Sushmitha Rishi Official. Guys, నేను ఈరోజు 10 రూపీస్ బజార్కి వెళ్ళాను. అక్కడ చూడండి గైస్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. 10 రూపీస్కి అసలు ఇవన్నీ వస్తాయంటే నేను నమ్మలేకపోయాను. చూడండి, సోప్ బాక్సెస్ చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉన్నాయి గైస్. కాకపోతే 10 రూపీసే అంట గైస్, చాలా బాగున్నాయి. ఇది కూడా సోప్ బాక్సే గైస్. అండ్ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి. గ్లాసెస్ అని, colours, crayons and scrub and చిన్న చిన్న బాక్స్ కూడా చాలా బాగున్నాయి. దీపాంతలు కూడా ఉన్నాయి. ఇక్కడ గ్రేటర్ కూడా ఉంది. చిన్న చిన్న బౌల్స్ లాంటివి కూడా 10 రూపీస్ అంట గాయస్. ఇవి కూడా 10 రూపీస్ అంటే అసలు నేను నమ్మలేకపోయాను. మీరు ఎప్పుడైనా మార్కెట్ వెళ్ళినప్పుడు అక్కడ ఏమంటారు ఇలా ఉంటాయి కదా, అక్కడ మీరు మోసపోకుండా ఇలా బార్గెన్ చేసుకోండి గైస్. అంటే ఇవి 10 రూపీస్కే తను ఇక్కడ 10 రూపీస్ బజార్లో పెట్టాడు అంటే అక్కడ కూడా మేబీ తక్కువే ఉంటుంది కదా. దీని ప్రకారం మనం ఒక అంచనా వేసుకోవచ్చు కదా, అక్కడ అవి కూడా రేట్లు తక్కువే ఉంటాయని. చూడండి గైస్, ఇంత ప్రీమియం లుక్ ఉన్నాయి. ఇవి 10 రూపీస్. బయట మనం 40-50 పెట్టి కొంటాం. సీజర్ కూడా అంట గైస్. ఈ మిర్రర్ కూడా 10 రూపీసే. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ బౌల్ సెట్స్ ఇవన్నీ. ఇక్కడ చూస్తున్నారా మీరు, లైటర్ కూడా 10 రూపీస్ అంట గైస్. ఇవన్నీ నేను చూసి చాలా షాక్ అయ్యాను. ఒకసారి ఎందుకు మన వ్యూవర్స్ కూడా చూపించకూడదు అని వీడియో తీస్తున్నాను. అండ్ ఇక్కడ సేఫ్టీ పిన్స్, ఇయర్ రింగ్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఇవి. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న కర్రీ బాక్సెస్ కూడా, అవి కూడా 10 రూపీస్ అంట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ నేనే దాదాపు ఒక 2000 దాకా బిల్ చేశాను గైస్. ఇంకా హెయిర్ క్లిప్స్ కూడా ఇంట్లోకి అవసరం ఉండేటివన్నీ తీసుకున్నాను గైస్ నేను. అండ్ హెయిర్ బ్యాండ్స్, ఇంకా హెయిర్ క్లిప్స్ ఇవన్నీ 10 రూపీస్ అంట గైస్. మీరు ఒకవేళ ఇది చూడండి సార్, ఇది చాలా క్యూట్ అనిపించింది గైస్ నాకు. మిర్రర్ అండ్ కోంబ్ చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు ప్రైజెస్ ఎక్కువ చెప్తుంటారు కదా, సో that వాటి ప్రైస్ ఇంతే ఉన్నాయి, మనం ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు బార్గెన్ చేసుకొని if in case 50 rupees అంటే దాన్ని మనం 10 20కో అయినా అడగాలి కదా గైస్. ఇప్పుడు మనకు ఇలా తక్కువకు దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు ఎక్కువ ఇవ్వాలి? అలా అని నేను వీడియో షూట్ చేస్తున్నాను గైస్. లిటరలీ నేను ఒకటి చెత్త చాట ఉంటుంది కదా, అది 40 రూపీస్ పెట్టి కొన్నాను గైస్. అదే చెత్త చాట ఇక్కడ 10 రూపీస్ అంట. సో నాలాగా మీరు కూడా ఎవరైనా అలా ఏమన్నా ఎక్కువ రేటు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ 10 రూపీస్ అంటే ఈ షాప్ అతనికి కూడా తక్కువే పడి ఉండొచ్చు మేబీ. కానీ అది వేరే కేస్. ఎందుకంటే ఇప్పుడు అదే తనకి ఎంత పడినా కూడా మనకు రీజనబుల్ ప్రైస్లోనే అమ్ముతున్నాడు. కానీ బయట ఇంకా దారుణంగా ఉన్నారు గైస్. సో ఇంతే గైస్ ఈ వీడియో. బాయ్.